Greeshma's Guidance స్వాగతం. ఇక్కడ కథలు మీ మనసును తాకుతాయి. ఒక అబ్బాయి నిజంగా ఇష్టపడితే అతని కళ్ళు నిన్ను చూసే ప్రతిసారి వేరే కథలు చెప్తాయి. అతను నోటి మాటలతో చెప్పకపోయినా ఆ చూపులు అతని మనసును దాచలేవు. ప్రేమతో కూడిన చూపు ఎప్పుడూ దూకుడు చూపించదు. అది దూరం నుంచి నిన్ను గౌరవంగా చూడడం మొదలుపెడుతుంది. ఆ చూపుల్లో ఎప్పుడూ నువ్వు సురక్షితంగా ఉన్నావు అన్న నిశ్శబ్ద హామీ ఉంటుంది. అతనికి నువ్వంటే ఇష్టముంటే నీ చుట్టూ ఉన్న ప్రతి చిన్న విషయం గమనిస్తాడు. నీ నవ్వు, నీ మాటలు, నీ అడుగులు అన్నీ గమనిస్తాడు. కానీ బయటపడకుండా వెనక నుంచి దాగి చూస్తాడు. ప్రేమతో చూసే చూపు వేరే ఉంటుంది. అది కేవలం చూడడం కాదు, లోపలికి అంటే మనస్సును తాకుతుంది. అలాంటి చూపు ఒక్కసారి ఎదురైతే జీవితాంతం గుర్తుండిపోతుంది. క్లాస్ రూమ్లోనా, ఆఫీస్లోనా, జనం మధ్యలోనైనా అతని చూపు నిన్నే వెతుకుతుంది. ఇతరుల మధ్య కూడా అతని కళ్లకు నువ్వే కనిపిస్తావు. చాలామంది ఇష్టాన్ని ఆకర్షణతో కలిపేస్తారు. కానీ నిజమైన ఇష్టం ఎప్పుడూ శాంతంగా ఉంటుంది. అది కేవలం చూసే కళ్ళలోనే కాదు, ఆ కళ్ళ వెనుక ఉన్న మనసులో ఉంటుంది. నిజంగా ఇష్టపడే అబ్బాయి మాటలు కాదు, నీ మౌనం, నీ బాధ, నీ సంతోషం అన్నింటినీ నీ కళ్ళలో చదువుతాడు. నువ్వు చెప్పకపోయినా అతని చూపు అన్నీ గ్రహిస్తుంది. అతని చూపులో కొంచెం భయం కూడా ఉంటుంది. నీపై ఒత్తిడి పెట్టే ధైర్యం కాదు, నిన్ను కోల్పోతానేమో అన్న ఆందోళన ఉంటుంది.
నిజంగా నిన్ను ఇష్టపడే అబ్బాయి నీ ఆనందాన్ని చూసి తాను సంతోషిస్తాడు. అతని చూపుల్లో ఆ వెలుగు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రేమలో అతి అందమైన క్షణం మాటల్లేని చూపు. అది మౌనంగా అన్నీ చెప్తుంది. అది చెప్పని ప్రేమే నిజమైన ప్రేమ. జీవితం ఎప్పుడూ మనసు చదివే వారితో అందంగా ఉంటుంది. నిన్ను అర్థం చేసుకునే ఒకరి విలువ మాటలతో చెప్పలేము. ఇలాంటి కథలు మన మనసుకి అద్దం పట్టిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, I agree with you అని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోలు చూడాలంటే గ్రీష్మాస్ గైడెన్స్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేస్తే మీ హృదయానికి దగ్గరైన కథలు ప్రతివారం మూడు వస్తూనే ఉంటాయి. నన్ను, నా మాటలను ఇంతగా ప్రేమిస్తున్న నా యూట్యూబ్ కుటుంబానికి మనసు లోతుల్లోంచి కృతజ్ఞతలు.